కానీ ఇప్పుడు మనము కొద్ది నిమిషాలు వాక్యాన్ని పరిశీలన చేద్దాం. మరొకసారి మైకులో మన సహోదరులు చదువుతుండగా గమనించండి. ఎజ్రా గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచనం.
అప్పుడు ఇశ్రాయేలీయులను
అప్పుడు ఇశ్రాయేలీయులను యాజకులను లేవీలను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరమును
యాజకులను లేవీయులను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరమును
ఆనందముతో ప్రతిష్ఠించిరి.
ఆ ఇది మాత్రం చాలా గట్టిగా చదివాను, సంతోషం. ఇదే ముఖ్యమైనది కూడా, అవసరం కూడా ఇదే పిల్లలు, అంశం కూడా ఇదే. ఎలా ప్రతిష్ఠ చేశారు? ఆనందముతో ప్రతిష్ఠ చేశారంట పిల్లల. ఇంతకీ ఎంతమంది ఆనందంలో పాలు పొందారు? ఈ ప్రతిష్ట అనబడినటువంటి ఆనందంలో ఎంతమంది పాలు పొందారంటే కొన్ని కేటగిరీలు అక్కడ ఇచ్చాడు. ఇశ్రాయేలీయులు అన్నారు, ఇంకా యాజకులు అన్నారు, ఇంకా
యాజకులను
లేవీయులను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరము
లేవీలు అన్నారు. చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును పిల్లల దేవుని మందిరమును ఆనందముతో ఆ ప్రతిష్ఠ చేశారు.
ఆనందముతో
ఇంతకీ దేవుని మందిరము ప్రతిష్ఠ చేయటంలో ఎంతమంది ఆనందిస్తున్నారు? ఇప్పుడు మనం చదువుకున్న వారందరూ కూడా ఖచ్చితంగా ఏం చేస్తున్నారు? ఆనందిస్తున్నారు పిల్లల. ఇప్పుడు మనము కూడా దేవుని మందిరం ప్రతిష్ఠింపబడుతుండగా మనందరం ఇక్కడ కూడుకున్నాం. మనందరూ కూడా ఈ రకమైన ఆనందం ఉందా అంటే ఏమో, అది మన వ్యక్తిగతానికే తెలియాలి పిల్లల. ఇక్కడ వీళ్ళకి మాత్రమే ఎందుకు ఇంత ఆనందంగా ఉంది అని మనం ఆలోచన చేసినట్టుగైతే ఈ ఆనందానికి గల కారణం బైబిల్ గ్రంథంలో ఇలా చెప్తా ఉంది. ఎజ్రా గ్రంథం ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు.
పార పారసీక దేశపు రాజైన
ఎజ్రా గ్రంథం ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు. పారసీక దేశపు రాజైన
కోరెషు ఆజ్ఞాపించినదేమనగా,
కోరేషు ఆజ్ఞాపించినదేమనగా,
ఆకాశమందలి దేవుడైన యెహోవా
ఆకాశమందలి దేవుడైన యెహోవా
లోకమందున్న సకల జనులను
లోకమందున్న సకల జనులను నా వశము చేసి యూదా దేశమందు యెరూషలేములో
నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని
తనకు మందిరమును కట్టించమని.
నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
చాలా వందనాలన్నా పిల్లరా. ఇంతమంది కలిసి ఆనందంగా మందిరాన్ని ప్రతిష్ఠించడానికి గల కారణం ఏంటంటే ఆ మందిరం యొక్క నిర్మాణం, ఆ మందిరం యొక్క ప్రారంభం, ఆ మందిరం యొక్క విశేషత ఎవరి ద్వారా బయలుపరచబడింది పిల్లరా? కోరేషు రాజు చెప్తున్నాడు, ఆకాశమందలి దేవుడు అంట పిల్లరా నాకు ఆజ్ఞాపించాడు.
దేవుడు ఆజ్ఞ
ఏం ఆజ్ఞాపించాడు పిల్లరా?
మందిరమును కట్టి
మందిరాన్ని కట్టించమని. నేను ఇదే కోరుకుంటున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మా భారతదేశ ప్రధాని కూడా ఇలాంటి ఆజ్ఞ ప్రభు నీకు వందనాలు అయ్యా అన్నా. కానీ మనకు లేదు అవకాశం. మన భారతదేశంలో మందిరాలు కట్టాలంటే ఏమవుతుంది? ఈ ప్రాంతంలో చక్కగా మందిరాలు కట్టబడుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో కట్టిన మందిరాలు కూలి చేస్తున్నప్పటికీ కూడా పిల్లలు గమనించండి, దాని గురించి ఎవరు కూడా పట్టించుకునేవాళ్ళు కనిపించట్లేదు పిల్లరా. ఎంత బోరుమని ఏడుస్తూ ఉన్నారు దేవుని మందిరాన్ని కట్టుకున్న దేవుని బిడ్డలు.
పరిపాలన చేసే ప్రతి ఒక్కరికి దేవుడు ఈ రకంగా ఆజ్ఞాపిస్తే ఇంకా ఎన్ని మందిరాలు కట్టుకోవచ్చు పిల్లలు. కాబట్టి ఈ ప్రాంతంలో కూడా ఈ మందిరం కట్టవలనని ఇది మనుషులకు కలిగిందా దేవుడి యొక్క ప్రణాళిక అంటే ఇది దేవుని యొక్క ప్రణాళిక పిల్లరా. దయచేసి ఆలోచన చేయండి. దేవుని యొక్క ప్రణాళికలో ఈ పరిచర్య ప్రారంభించబడి ఈ రకంగా మందిరం నిర్మించబడింది. దేవునికి వందనాలు తెలియపరుస్తున్నాం. కాబట్టి కోరేషు రాజు అనబడినటువంటి ఒక రాజుగారు మందిరాన్ని కట్టించాలని ఆకాశమందుల దేవుడు నాకు ఆజ్ఞాపించాడు. కాబట్టి రెండో వచనం లేదా మూడో వచనం, కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు
కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదా దేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును
బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును
అనగా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను.
యెహోవా మందిరమును కట్టడానికి మీరు బయలుదేరి వెళ్ళమని చెప్తున్నాడు పిల్లలు. కాబట్టి ఇప్పుడు చెరలో ఉన్నవారు ఇంకా అనేక మంది కలిసి దేవుని మందిరము కట్టడానికి వీళ్ళందరూ బయలుదేరారు. ఇంతకీ ఎంతమంది బయలుదేరారు అని అంటే మీరు ఒక పని చేయండి, రెండో అధ్యాయాన్ని ఒక్కసారి కింద నుంచి పైకి, పై నుంచి కింద చూడండి అంతే. ఎజ్రా గ్రంథం రెండో అధ్యాయాన్ని ఒక్కసారి అధ్యాయం అంతా చదవద్దులే కానీ కింద నుంచి పైకి పై నుంచి కింద అలా చూడండి చాలంతే. ఎంతమంది బయలుదేరారు? నాకెలా చూస్తున్నారు మీరు? నేనేనా బైబిల్ చూడమంటున్నాను, మీరు నాకెలా చూస్తే ఏమర్థమైంది? బైబిల్ చూడండి రెండవ అధ్యాయంలో. అసలు మనం చదవచ్చు వచ్చినారు ఇప్పుడు ఈ టైంలో వచ్చిన మనం ఏం చేయలేము, చదవలేము పిల్లలు. గమనించండి, అంటే ఎంతమంది బయలుదేరారు? తక్కువ మందే ఎక్కువ మందా? ఇప్పుడు రండి రెండవ అధ్యాయం అరవై నాలుగో వచనం అరవై ఐదో వచనం.
సమాజం యొక్క లెక్క
ఎజ్రా గ్రంథం రెండవ అధ్యాయం అరవై నాలుగు అరవై ఐదు వచనం చదువుతున్నారు.
సమాజం యొక్క లెక్క మొత్తము
అదిగో లెక్క చెప్తున్నారు రండి. సమాజం యొక్క లెక్క మొత్తము
నలువది రెండు వేల
నలభై రెండు వేల.
మూడు వందల అరవది మంది రాయను.
పిల్లలు గమనించండి, ఇలా చెప్తుంటే మన ఏదో ఓట్లు ఎలక్షన్ చేసినట్టు ఉంది ఇక్కడ వారు. అది కాదు అక్కడ లెక్క, మందిరాన్ని కడతానికి వెళ్ళిన వారు లెక్క అది. ఎంతమంది
నలభై రెండు వేల మూడు వందల అరవది మంది.
మీకు వచ్చిన లెక్క? నలభై రెండు వేల మూడు వందల ఇంతమంది వెళ్ళారు. అంతేకాదు, అదిగో ఆమాట చూడండి, వీళ్ళు కాక ఇంకా ఉన్నారు, నలభై వేల మంది కాకోకుండా ఇంకా ఉన్నారు.
వీరు కాక వీరు వీరు కాక వీరి దాసులను
ఎవరున్నారు? వీరు కాక అంటే ఇప్పుడు ఈ నలభై రెండు వేల మంది ఎవరు? వీళ్ళకి దాసులు ఉన్నారంట. అంటే వీళ్ళు యజమానులు. వందనాలు బాగా చెప్పారు. వీళ్ళు యజమానులు. ఈ యజమానులకి ఎవరున్నారు? దాసులు ఉన్నారు. పిల్లరా, మీరు చెప్పాలి సమాధానం, నేను అడుగుతుంటాను. మందిరాన్ని యజమానులు కట్టాలా, దాసులు కట్టాలా? మందిరాన్ని ఎవరు కట్టాలి పిల్లరా? బైబిల్ గ్రంథంలో ఉన్న మాట ఏంటంటే మందిరాన్ని యజమానులు కట్టారు, మందిరాన్ని యజమానులకున్న దాసులు కూడా కట్టారు పిల్లరా. అంటే ఈ మందిరం పనిలో ఎంతమంది పాలు పొందారు? మేము యజమానులు అని చెప్పి కుర్చీలు వేసుకుని కూర్చోవాలా? ఏం చేశారు చెప్పరిందన్న? చాలా మంది కుర్చీలు కోసుకుంటారు అంతే పిల్లరా. అంటే పెద్ద వయసులో ఉన్న నేనేమన్నా అబద్ధం చేసుకోబాకండి పిల్లలు, గమనించండి.
యజమానులు ఈ పనిలో పాలు పొందారు, వారి దాసులు పాలు పొందారు. ఇంకోటి చదువుతారు అక్కడ అంటే చూడండి, వీరు గాక వీరి దాసులను దాసురాండ్రును,
వీరు కాక వీరి దాసులను దాసురాండ్రును ఏడు వేల మూడు వందల ముప్పై ఏడుగురు
అబ్బో సంఖ్య పెరిగిందా, ఇంకా ఆ మాట కావాలి.
మరియు వారిలో గాయకులను గాయకురాండ్రును.
మరియు వారిలో గాయకులు, చాలా వందనాలు అయిపోయింది. అంటే సంఘములో పెద్దోళ్ళు ఉంటారు, పిల్లలు గమనించండి, అందులో సంఘములో పాటలు పాడే గాయకులు కూడా ఉంటారు. ఇంతకీ గాయకులు మందిరం కడతారా, వచ్చి పని చేస్తారా, స్టేజీల మీద మేము పాటలు ఎరగదీస్తామంటారా? సమాధానం చెప్పండి పిల్లలు గమనించండి. ఇంతమంది కలిసి మందిరం పని ప్రారంభిస్తే తక్కువలో అయితే ఎక్కువ టైం పట్టిద్దా? మందిరం పని ప్రారంభించిన తర్వాత ఇంతమంది పాలు పొందితే పని ఎలాగైతే స్పీడ్గా అయిపోయింది పిల్లలు. ఇంతకీ ఈ మందిరం పనిచేయడానికి మరి సాగరోళ్ళు, దుర్గియోళ్ళు, కంచరగుంటోళ్ళు అందరూ పని పాలు పొందారా? నాకులాగా ఈ రోజు వచ్చారు మీరు చూస్తానికి, అందులో అనుమానం లేదు. నాకులాగా మీరు కూడా ఈ రోజే వచ్చేట్టుకున్నారు చూస్తానికి పిల్లలు. కనీసం దీని పునాది కూడా చూడాలి మీరు. సంఘస్థులు అంటే అలా ఉండాలన్నమాట పిల్లలు. నాకు కూడా స్థలాలు కొనడం, మందిరాలు కట్టడం మాకు అలవాటు ఉంది. మీ సంఘ కాపరి కూడా మా దగ్గరికి వచ్చి మందిరంలో పనిచేస్తాడు. సంఘములో ఉన్న ముసలోళ్ళు, కుర్రోళ్ళు, ఆడోళ్ళు, పిల్లలు మొత్తం కలిసి పదిహేను లారీలు ఇసుక పిల్లల, పది లారీలు మట్టి, గమనించండి, వేల సంఖ్యలో భిక్షురాళ్ళు పిల్లరా. నాలుగు గంటలకు లేచి పని చేసి మందిరం మళ్ళీ పొద్దున్న పనికి వెళ్ళిపోయేవాళ్ళం. మేము కూడా ఒక ఐదు మందిరాలు కట్టాం. వీళ్ళు మాతో పాటు పోటీ పడతారు, నాలుగు మందిరాలు పిల్లరా. మందిరం కట్టడం మాకు కూడా అనుభవం ఉంది. ఎలా చేస్తాము అంటే లారీ లారీలు ఇసుక మేమే మొత్తం, లారీ లారీలు మట్టి మేమే మొత్తం. డబ్బులు ఇచ్చినంత మాత్రాన మందిరం అయిపోదండి. చాలా మంది అంటారు, డబ్బులు ఇచ్చామండి, ఇచ్చారులేండి, ఎవరైనా ఉన్నారు, కాకిగా కూడా ఇంత లక్షలు రాసి పెట్టారు మీరు ఇచ్చిన డబ్బులు. డబ్బులు ఇచ్చినంత మాత్రాన మందిరాలు అయిపోవు. డబ్బులకు డబ్బులు ఇవ్వాలి, చాకరికి చాకరీ చేయాలి. అందులో మనందరం పొలం పనులు చేసుకునేవాళ్ళమే కదండి. మనకి చాకరీ అంటే కొత్త ఏంటి? కాకపోతే మనము అట్ట చేయం మందిరంలో, మన ఇంటి పనికి పొలం పనికి అయితే బాగా చేసుకుంటాం. ఇక్కడ ఇటు పొలం అటు వేయం, అటు పొలం ఇటు వేయం. అందుకని మందిరాలు తొందరగా ముగింపుకు రావు పిల్లారా, చాలా టైం పట్టింది. మేమైతే పునాది వేసిన రోజే ప్రతిష్ట పెడతాం. మేము పునాది వేసే ముందే ప్రతిష్ట కార్యక్రమం పెడతాం. అదేంటన్నా ఎప్పుడైతే అంటే అంతే, పునాది వేసినప్పుడే ప్రతిష్ట కార్యక్రమం పెడతాం. ఈ పునాది టైంలోనే ప్రతిష్ట డేట్ తీసుకుంటాం, అప్పుడు పూర్తి చేస్తాం పిల్లలు. ఎందుకు చేస్తాం అంటే అందరం కలిసి చేస్తాం. పెద్ద చిన్న అనేది ఏమి ఉండదు. అందరూ మేము చిన్నవాళ్ళు, పెద్దోళ్ళు ఎవరు లేరు. అందరూ కూలినాలు పని చేసుకునే వాళ్ళు పిల్లలు. అందరం కలిసి పని చేస్తాం. కొంతమంది వచ్చారు, చూశారు మేము కట్టిన మందిరాలు కూడా. మీ సంఘ కాపరి కూడా తీసుకుని మోసాడు మా కాడ. ఇలా ఆలోచన చేయండి. ఇంతకీ ఎంతమంది ఆ మందిరాన్ని వాళ్ళు ప్రారంభించి ముగించారు అని అంటే వేల సంఖ్యలో మనం చూస్తూ ఉన్నాం పిల్లరా. వీళ్ళందరూ అంట ఆనందంగా మందిరాన్ని ఏం చేశారు? ప్రతిష్ఠ చేశారు. సమాధానం చెప్పండి, ఇంతమందికి ఎందుకు ఆనందం వచ్చిందంటే రాయి మోసిన ప్రతి వాడికి ఆనందమే, మట్టి పోసిన ప్రతి వాడికి ఆనందమే, పిల్లరా నీళ్లు కొట్టిన ప్రతి వాడికి ఆనందమే. గమనించండి, డబ్బులు ఇచ్చేవాడికే కాదు, అందులో చాకచక్యంగా కష్టపడే ప్రతి ఒక్కరికి ఆ ప్రతిష్ట జరుగుతుంటే అది ఎంత ఆనందం అంటే, ఎందుకంటే పని చేశారు కాబట్టి అది వాళ్ళకి ఆనందం అనిపించింది. పని చేయనోడికి పాస్ అయినోడు ఎలా ఉంటాడు, ఫెయిల్ అయినోడు ఎలా ఉంటాడు? అందులో పనిలో పాలు పొందేవాడికి ఆనందం ఉంటుంది. ఊరక ఒడ్డు మీద నిలబడి చెప్పేవాడికి ఏముండదు, ఆనందం ఉండదు పిల్లరా. ప్రభు చిత్తం అయితే దేవుడు మరొక మందిరం ఇస్తాడు మీకు, ఈసారి నా పని చేయండి ఏమని పిల్లరా. అన్న మేము కూడా ఈసారి మందిరం పనిలో పాలు పొందుతామని అని చెప్పండి. దీనికన్నా ఇంకా త్వరగా కట్టడానికి అవకాశాలు ఉంటాయి పిల్లరా. మన మందిరం, దేవుని మందిరం మనం కట్టుకోవడానికి మనం పాలు పొందడం మంచిది పిల్లలు. ఆలోచన చేయండి. ఈ రోజు మనుషులను పెట్టి మందిరాలు కట్టించాలి అంటే ఒక్కొక్క మేస్త్రి ఒక రాయి తీసి పెట్టేలేకే టీడీ అయిపోయింది. పిల్లలు గమనించండి, ఒక మొక్క కట్టేలేక భోజనం అయిపోయింది. పిల్లలు మన దగ్గర డబ్బులు పెట్టుకుని మందిరాలు కడుతున్నామంటే మనం రెక్కల మీద ఆధారపడే వాళ్ళం. అందుకని మనం పాలు పొందుతున్నాం, మేస్త్రి కడతానికి రాయి అని చెప్తే కొంచెం గబా కట్టేస్తాడు పిల్లలు. కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి, ఆలోచన చేసుకోండి. ప్రతిష్టలో కొద్ది మంది కాదు ఆనందంగా ఉండాల్సింది, ఎంతమంది ఉండాలి? అందరూ ఆనందించాలి పిల్లల. ఇస్రాయేలీలంట, యాజకులంట, లేవీలంట, చెర నుంచి విడుదలైన వారందరంట, వీళ్ళందరూ ఎలాగా ప్రతిష్ఠ చేశారంటే ఆనందంగా ప్రతిష్ఠ చేశారని బైబిల్ గ్రంథంలో మనం.